కాబట్టి వారి నష్టాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ కంటే కఠినంగా చేసేటువంటి పరిస్థితి కాకుండా అది వెంటనే చేయాల్సిందిగా కోరుతున్నాను.
రామకృష్ణ బాబు గారు.
అధ్యక్ష అధ్యక్ష విశాఖ నగర పరిధి ఎన్ని స్క్వేర్ కిలోమీటర్లో ఉంది? ఎన్ని స్క్వేర్ కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ పూర్తయింది? ఎన్ని ఇళ్లకి కనెక్షన్లు ఇచ్చారు అనేది మంత్రి గారు మీ ద్వారా తెలియజేయమని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే విశాఖపట్నం నగరంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగో సంవత్సరంలో టీడీఆర్ సర్టిఫికేట్లు కుంభకోణం జరిగిన మాట రాష్ట్రం అంతా తెలుసు. గత అసెంబ్లీ సమావేశాల్లో కూడా మంత్రి గారిని అడగటం జరిగింది. విజిలెన్స్ ఎంక్వైరీ చేసామన్నారు. ఆ విజిలెన్స్ ఎంక్వైరీ ఎంతవరకు వచ్చింది? ఎవరినైనా అధికారులనైనా అనాధికారులైనా ఎవరినైనా గుర్తించారా? వారి మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా? అలాగే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కూడా వసూలు చేయకుండా బిల్డింగ్ ప్లాన్లు ఇచ్చేసి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్లు కూడా ఇచ్చేశారు. దయచేసి వారి మీద తగిన చర్యలు ఎప్పటిలోగా తీసుకుంటారో తెలియజేయమని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇకపోతే విశాఖ నగరానికి ఎంత డ్రింకింగ్ పరిశ్రమలకు కానీ పబ్లిక్ కానీ ఎంత డ్రింకింగ్ వాటర్ అవసరం? ఇప్పుడు విశాఖ నగరానికి ఎంత వాటర్ వస్తుంది? ఆ మిగిలిన బ్యాలెన్స్ గోదావరి జిల్లాల నుంచి ఇస్తారా, తాటిపూడి రిజర్వాయర్ నుంచి ఇస్తారా, పోలవరం నుంచి ఇస్తారా, ఎక్కడి నుంచి ఇస్తారో మంత్రి గారు తెలియజేయాలి. గత ఎనిమిది నెలలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి రూపాయి సంబంధం లేకపోయినా సరే సెంట్రల్ గవర్నమెంటు మా జీవీఎంసీ నిధుల సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వచ్చే వరకు అడ్జస్ట్ చేస్తున్నారు అధ్యక్ష. ఆ కణితి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి ముడసర్లో మీదుగా ఎండాడకి ఐదు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలతో ప్రణాళిక రూపొందించారు అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు కూడా అది టెండర్లు కూడా పిలవలేదు అధ్యక్ష. ఎందుకంటే ఈ అరిలోవా ప్రాంతంలో సుమారు లక్షన్నర రెండు లక్షల జనాభా ఉంది సార్. కొండవాలు ప్రాంతం ఎక్కువ నా నియోజకవర్గంలో, అక్కడ చాలా అవసరం. ఆ కణితి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి పంపింగ్ పద్మనాభపురం వరకు చేసి పద్మనాభపురం నుంచి ముడసర్లో రిజర్వాయర్ వరకు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి అక్కడికి రా వాటర్ వచ్చి అక్కడ ట్రీట్ చేసి ముడసర్లో ఐదు వార్డులు కవర్ చేసుకుని మధురవాడకు ప్రపోజల్ ఉంది అధ్యక్ష. కానీ గత ఎనిమిది నెలలుగా మంత్రి గారి చుట్టూ తిరుగుతున్నాను, దానికి స్పందన లేదు అధ్యక్ష. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే రాబోయే కాలంలో నా దగ్గర వాటర్ బాడీ ఏడు వందల ఎకరాలు ఉంది సార్ ముడసర్ల అరిలో ప్రాంతంలో. కానీ వంద ఎకరాల్లోనే ముడసర్లో రిజర్వాయర్ విస్తరించి ఉంది. ఈ ఈ స్కీమ్ కూడా వచ్చినట్లయితే ఇంకా రెండు మూడు వందల ఎకరాల్లో రిజర్వాయర్లు కూడా తయారు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మంత్రి గారు వెంటనే స్పందించి దీన్ని శాంక్షన్ చేసి టెండర్లు ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన డిఆర్సి మీటింగ్లో కూడా తీవ్రమైన చర్చ జరిగింది అధ్యక్ష. పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో నగరంలో పారిశుద్ధ్య విషయంలో అసలు పట్టించుకోనే లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆంధ్ర రాష్ట్రం తర్వాత సంగతి ముందు విశాఖ నగరానికి శానిటరీ శానిటేషన్ స్టాఫ్ని ప్రత్యేకంగా శాంక్షన్ ఇవ్వాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
గణబాబు గారు.